ఆహా, నీ చేతి కాఫీ తాగితే ఆ దేవతలు కూడా. ఎంతసేపు ఈ సొల్లు కబుర్లు చెప్తావు?
శ్రీ ఏమిటండి బాబు మీరు సరసానికి వేలపాలన్నది ఏమీ లేదా?
చందమామ చెల్లెల్లాంటి చందమామ చెల్లెల్లాంటి ఈ సౌందర్యాన్ని చూస్తుంటే నాకు ముద్దొస్తుంది బేబీ.
మిమ్మల్ని చూస్తుంటే బుద్ధిమంతుడేమో అనుకున్నా, కానీ మీరు శ్రీమంతుడండోయ్. మీరు సరసంలో కూడా నాగార్జునకి తమ్ముడైతే మీరు.
అనా చెప్పనా, చిరుకానుగ్గా చిలిపి ముద్దైనా ఇవ్వు కాదు.
ఎల్లు ఎల్లు బుల్లు పూల జల్లు, మళ్ళీ ఎల్లు తల్లు వనంలో.
మళ్ళీ ఎల్లో మళ్ళీ చెమ్మగిల్లో, మళ్ళీ ఎల్లో మళ్ళీ దీనిలో,
ఒళ్ళ కొత్త వయ్యరాలు ఎల్లు కొత్త సంసారాలు పగలే తారలు. ఇది ఎల్లు బుల్లు పూల జల్లు, మళ్ళీ ఎల్లు తల్లు వనంలో.
మళ్ళీ ఎల్లో మళ్ళీ చెమ్మగిల్లో, మళ్ళీ ఎల్లో వంటి దీనిలో.
నడిచొచ్చే నచ్చే వయసులివి చలి సొగసులివి దొరికాయి దూరగా.
కలిసొచ్చి మిచ్చి మనసలివి కసి వరసలివి కలిసాయి కమ్మగా.
మొగుడికి నచ్చే అన్ని మొగల్లగిచ్చే,
తెలగడ మంత్రం తాళి కట్టాక చదవచ్చు.
ప్రేమించుకుంటే పాల లేనే లేదులే, లేనే లేవులే.
మళ్ళీ ఎల్లు మళ్ళీ చెమ్మగిల్లు, మళ్ళీ ఎల్లు మట్టి తిని జల్లు.
ఈ ఇల్లు ఉల్లో పొలదల్లో మళ్ళీ ఇల్లు తల్లో వాడల్లో.
చుట్టుకేసి మాసి కనులైవి నీ కనులైవి నడిరే నవ్వగా.
తడి చేసే తేనె పెదవులివి రస పదములివి తుడి చేస్తా ముద్దుగా.
పలకని మాట పదారు వన్నెల వాన.
పరువపు పాట ఉలుకుల కులాస తోట.
పిల్లాడుకుంటే నైలా మసులు కాదే వీరులే, కాదే వీరులే.
ఈ ఇల్లు ఉల్లో పొలదల్లో మళ్ళీ ఇల్లు తల్లో వాడల్లో.
మళ్ళీ ఎల్లు మళ్ళీ చెమ్మగిల్లు, మళ్ళీ ఎల్లు మంటి తిని జల్లు.
ఒళ్ళ కొత్త వయ్యరాలు ఒళ్ళ కొత్త సంసారాలు పగలే తారలు.